Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, దువ్వాడ వాణికి జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో న్యాయం చేయబోతున్నారని ఈరోజు వైసీపీ నుంచి వినిపిస్తుంది అన్నమాట. అందుకే tekkali ఇన్ఛార్జిగా duvvada vani నియమించేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారనేది ఆ పార్టీ నుంచి మనకు వస్తున్న సమాచారం. Duvvada Srinivas ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఈరోజు tekkali విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి సీరియస్ గా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఎన్ని రకాలుగా అచ్చెన్నాయుడిని అక్కడ కొట్టాలనుకున్నా బట్ జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయిలో అక్కడ వైఎస్ఆర్సీపీ పెర్ఫామ్ చేయలేకపోతా ఉంది. ఎప్పటికప్పుడు అచ్చెన్నాయుడు రూపంలో జగన్మోహన్ రెడ్డికి ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే tekkali నియోజకవర్గంలో ఎదురవుతూ వస్తుంది. అందుకే అలాంటి కాన్స్టిట్యున్సీలో ఒక ప్రయోగానికి ఈసారి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడాలని అనుకుంటా ఉన్నారు. అందుకే duvvada Vaniని, duvvada srinivas భార్య అయిన duvvada Vaniని అక్కడ ఇన్ఛార్జిగా నియమించేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి రెడీ అవుతున్నారు అనేది ఆ పార్టీలో ఇంటర్నల్ గా జరుగుతున్న చర్చ. అయితే దీనికి ప్రియాంబుల్లో కూడా మనం ఇంకొన్ని విషయాలు డిస్కస్ చేసుకోవాలి. tekkali కాన్స్టిట్యున్సీ అనేది నిజంగానే అచ్చెన్నాయుడు ఎంట్రీ ఇవ్వక ముందు కూడా, ఎందుకంటే అది శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలో ఉంది కాబట్టి ఎర్రన్నాయుడు ఫ్యామిలీకి అది కంచుకోటే. ఆయన ఉన్న రోజులు పలుసార్లు అక్కడి నుంచి ఎంపీగా రిప్రజెంట్ చేశారు, కేంద్ర మంత్రిగా రిప్రజెంట్ చేశారు. తర్వాత ఆయన మరణానంతరం ఆయన కొడుకైన ఎవరైతే రామ్మోహన్ నాయుడు, కింజారపు రామ్మోహన్ నాయుడు ఎంట్రీ ఇచ్చున్నారు. ఇక అప్పటి నుంచి కూడా అచ్చెన్నాయుడు కూడా పూర్తి స్థాయిలో పార్టీ తరపు నుంచి రంగంలోకి దిగారు తన మరణం తర్వాత. అప్పటి నుంచి పర్టికులర్లీ వైఎస్ఆర్సీపీ పెర్ఫామ్ చేసిన ఎన్నికలు అంటే 14 ఎన్నికలు. 14 ఎన్నికల్లో ఆ రోజు tekkali కాన్స్టిట్యున్సీ నుంచి Duvvada Srinivasan Jaganmohan Reddy అక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అప్పటికే duvvada srinivas Congress లో ఆయన ఏదైతే విద్యార్థి నాయకుడిగా ఎంట్రీ ఇచ్చున్నారు. అక్కడి నుంచి ఆయన ప్రజారాజ్యం పెట్టిన తర్వాత ఆ పార్టీలోకి వెళ్లారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ నుంచి tekkali నుంచి పోటీ చేశారు ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అభ్యర్థిగా. బట్ ఆ రోజు కూడా ఓడిపోవడం జరిగింది. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి duvvada srinivas పోటీ చేస్తే టీడీపీ నుంచి అచ్చెన్నాయుడు పోటీ చేశారు tekkali కాన్స్టిట్యున్సీలో. బట్ duvvada srinivas ఓడిపోయారు ఆ రోజున. అక్కడి నుంచి మనం చూసినట్లయితే 2019 ఎన్నికలు వచ్చేటప్పటికే Duvvada Srinivasan తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి రామ్మోహన్ నాయుడు మీద పెట్టారు. బాబాయ్ చేతిలో ఓడిపోయిన వ్యక్తిని తీసుకెళ్లి అబ్బాయి మీద నిలబెట్టే ప్రయత్నం చేశారు. అది కూడా శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా దువ్వాడ శ్రీనివాస్కి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. పాపం చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి దువ్వాడకి ఇచ్చే అవకాశం ఇచ్చారు, కానీ ఆయన దాన్ని నిలబెట్టుకోలేకపోయారని అనుకోవాలి. సో duvvada srinivas Rammohan Naidu మీద పోటీ చేసి ఓడిపోయారు ఆ రోజున. 2019 ఎన్నికల్లో పార్టీ వేవ్ చాలా సీరియస్గా ఉంది, అయినా సరే శ్రీకాకుళం ఎంపీ సీట్ని రామ్మోహన్ నాయుడు గెలుచుకోవడం జరిగింది. duvvada srinivas ఓడిపోయారు కూడా ఆ రోజు. ఇక టెక్కళ్ళు కూడా అంత క్రిటికల్గా టీడీపీకి ఎదురైన కష్టకాలంలో కూడా అచ్చెన్నాయుడు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు, అది కూడా పేరాడ తిలక్ మీద. ఇక అప్పటి నుంచి కూడా ఇక ఆయన మరోసారి తీసుకొచ్చి టెక్కల్లో పెట్టారు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని. సో tekkali ఇన్ఛార్జ్ గాను టెక్కల్లో అనేక రకాల పార్టీ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవుతూ duvvada srinivas ఎప్పుడు వార్తల్లో ఉండేవాళ్ళు, కేర్ ఆఫ్ కాంట్రవర్సీ అని కూడా పిలిపించుకున్నారు ఆయన. అయితే ఒక దశలో ఇంకా ఎన్నికలకు ఏడాది సమయం ఉంది అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి టెక్కలిని రివ్యూ చేసే క్రమంలో అక్కడ లోకల్గా duvvada srinivas భార్య అయిన వాణి పేరు చాలా ప్రముఖంగా వినిపించింది. అప్పటికే Duvvada Srinivasకి వాణికి మధ్య డిఫరెన్సెస్ కూడా స్టార్ట్ అయినాయి. అప్పటికైనా మాధురితో కలిసి ఉంటున్న పరిస్థితి అయితే ఉంది, ఈ ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అలాంటి సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేసి మరి Duvvada Srinivasకి అనౌన్స్ చేయకుండా duvvada vaniని అక్కడ ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. దీంతో duvvada srinivas వర్గం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అసలు అప్పటి నుంచే పూర్తి స్థాయిలో వాణి ఎవరనేది కూడా ప్రపంచానికి తెలిసి వచ్చింది. duvvada srinivas అప్పటి నుంచే చాలా అలర్ట్ అయ్యారు, తన రాజకీయ జీవితం వాణి వైపు మళ్ళుతుంది ఏంటి అనేది. సో ఎన్నికల నాటికి మాత్రం చిన్నగా జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేసి మళ్ళీ ఆయన పూర్తి స్థాయిలో tekkali సీటు తెచ్చుకోవడం జరిగింది. ఇక పేరాడ తిలక్కెళ్ళి మళ్ళా శ్రీకాకుళంలోని నిలబడే ప్రయత్నం చేశారు. సో మరోసారి ఆయన మొన్నటి ఎన్నికల్లో ఎర్రంనాయుడు చేతిలో ఓడిపోయారు. ఇక మనం చూసినట్లయితే మొన్నటి ఎన్నికలు చాలా, ఎందుకంటే కాంగ్రెస్ నుంచి కిల్లి కృపారాణి పోటీ చేస్తే ఆవిడకన్నా చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి Duvvada Srinivasకి. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత duvvada vaniని పూర్తిగా పక్కన పెట్టాడు ఆయన, పక్కన పెట్టించగలిగాడు పార్టీ నుంచి తన ఇన్ఫ్లుయెన్స్తో. ఇక ఎన్నికలకు అయిపోయిన తర్వాత అనేక రకాలుగా పార్టీ మీద కన్నా ఫోకస్ ఆయనకి పర్సనల్ ఇష్యూస్ మీద ఎక్కువ అయిపోయింది. మరోవైపు చూసినట్లయితే duvvada vaniతో అనేక రకాల ఈగోస్, అనేక రకాల ఇష్యూస్, వాళ్ళ ఫ్యామిలీలో విత్ ఇన్ the box మాట్లాడుకోవాల్సి, with in the room మాట్లాడుకోవాల్సిన ఇష్యూస్ అన్నీ కూడా రోడ్డు ఎక్కాయి. సో ఆ స్థాయిలో వాణి అప్పుడే ఆమె ఎక్స్పోజ్ అయింది బయటికి కూడా. తన భర్తని ఆమె నిలదీసే ప్రయత్నం, తన పిల్లలకి అన్యాయం చేస్తున్నారంటూ మాధురితో కలిసి ఉంటున్నారంటే ఈ ఎపిసోడ్ అంతా కూడా మనకు తెలిసింది, దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోకూడదు. సో then అక్కడి నుంచి కూడా ఇక duvvada srinivas Madhuri అనే ఎపిసోడ్ తెర మీదకి రావడం కానీ, వాణి పూర్తిగా పక్క జరగటం కానీ మనం చూస్తూ వచ్చాం. ఇక అనేక రకాలుగా ఇదే అనేక మలుపులు తీసుకుంటూ సోషల్ మీడియాలో వాళ్ళని చాలా విగరస్గా ప్రమోట్ చేసే ప్రయత్నం జరిగింది Duvvada Srinivasని కానీ మాధురిని కానీ. ఈ క్రమంలోనే ఇక పార్టీకి కూడా ఈ విషయం ఒక ఏదైతే ఇబ్బందికరమైన ఇష్యూగా మారింది. అనేక రకాల విమర్శలు వస్తూ ఉండడంతో పెద్ద కారణాలు లేకుండానే ఆయన సస్పెండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి. పెద్ద కారణాలు అంటే ఇదే ఒక పెద్ద కారణం వాళ్ళ వైపు నుంచి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇన్నిసార్లు ఆయన ఓడిపోయినప్పటికీ ఆయనకి ఎమ్మెల్సీగా కూడా ఎన్నికల ముందు అవకాశం ఇచ్చారు. అయినా దాన్ని కూడా ఆయన నిలబెట్టుకోలేకపోతున్నారు ఆ క్రెడిబిలిటీని అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసిన తర్వాత ఈరోజు అక్కడ tekkali ఇన్ఛార్జి పదవులు ఎవరు లేరు పార్టీ వైపు నుంచి. పేరాడ తిలకం తీసుకొచ్చి పెడతారని చర్చ జరిగినా ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి వర్కౌట్ చేయట్లేదు. duvvada vani మీదే జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టారని కూడా అంటున్నారు. ఎందుకంటే duvvada vani ఒక మహిళా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అచ్చెన్నాయుడు మీద పోటీకి పెట్టినట్లయితే. తరతరాలుగానే సంవత్సరాలుగా ఆ ఫ్యామిలీ గెలుస్తూ ఉన్నాను కాబట్టి duvvada vani లాంటి వ్యక్తితోని అచ్చెన్నాయుడికి చెక్ పెట్టవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అందుకే duvvada vaniని ఆయన పిలిపించుకోబోతా ఉన్నారు. tekkali నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి పదవిని duvvada vaniకి ఇవ్వబోతున్నారని కూడా చెప్తా ఉన్నారు. అందుకే పదే పదే duvvada vaniకి సంబంధించి tekkali గురించి పదే పదే ఆమె వార్తలోకి ఎక్కుతా ఉన్నారు. ఒకవేళ tekkali సీటు ఆమె వద్దనే పక్షంలో ఇంకెక్కడైనా సరే ఆమెను అకామిడేట్ చేసి పార్టీలో ఏదో ఒక కీలక పదవి ఇవ్వాలని కానీ, పార్టీలో ఆమెను యాక్టివ్ చేయాలని కానీ, ఎందుకంటే మంచి వాయిస్ ఉన్న నేతగా కూడా వాణికి పేరుంది. పార్టీలో ఆయన వైఎస్ఆర్సీపీలో చేరిన దగ్గర నుంచి Duvvada Srinivasతో పాటు వాణి కూడా యాక్టివ్గానే పార్టిసిపేట్ చేశారు పలు కార్యక్రమాల్లో. సో అందుకనే ఈ రోజున వాణి విషయంలో జగన్మోహన్ రెడ్డి కూడా అంతే సూపర్గా ఉన్నారు. Duvvada srinivas ప్లేస్ని రీప్లేస్ చేయాలి అంటే వాణిని పొలిటికల్గా అప్లిఫ్ట్ ఇవ్వాలని కూడా అక్కడ స్థానికంగా ఉన్న కొంతమంది నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ అభిప్రాయాన్ని ఉంచారు అనేది మనకున్న సమాచారం. మొత్తానికి duvvada vani YSRCP తరపున Tekkali నుంచి చాలా కీలకం కాబోతున్నారని కూడా చెప్తున్నారు. Let's see మరి వాణికి నిజంగా ఇన్ఛార్జి పదవిస్తే మరి duvvada srinivas పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఆయన భవిష్యత్తు మీద ఎలా ఫోకస్ పెట్టబోతున్నారు రాజకీయ భవిష్యత్తు మీద అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.